అందరికీ నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం సుమారు 3 గంటల ప్రాంతంలో రాబడిన సమాచారం మేరకు హాస్పిటల్ ఏరియాలో ఈ గ్యాంబ్లింగ్ గురించి రైడ్ చేయడం జరిగింది. దాంట్లో ఒక 16 మంది అందరు ప్యాకెట్ ఆడుతూ మనకు దొరకడం జరిగింది. 73,240 రూపాయలు అమౌంట్, ఒక 13 సెల్ ఫోన్లు, 3 మోటార్ సైకిల్ ఉన్నాయి. వీళ్ళు నంద్యాలనే కాకుండా చుట్టుపక్కల పల్లెల నుంచి ఆడుతున్నారు, వచ్చి ఆడుతున్నారు. అది ఏమైనా ఆర్గనైజర్ అనేది కోణంలో కూడా మేము విచారిస్తున్నాము. తర్వాత గ్యాంబ్లింగ్, బెట్టింగు ఈ విషయంలో మాత్రం నంద్యాల పోలీస్ మా ఎస్పీ గారు, డిఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు దాంట్లో రాజీ లేదు. అది ఎంత పెద్దవాడైనా సరే మేము ఖచ్చితంగా కేసు కడతాము. దీంట్లో ఎలాంటి అపోహలకు ఇది చేయొద్దు. ప్రజలు మాకు సమాచారం ఇవ్వండి, మేము తప్పకుండా పట్టుకుంటాము. కఠినమైన చర్యలు తీసుకుంటాం. చట్ట ప్రకారం ఏం చర్యలు తీసుకుంటాము. ఇంకొక మా అప్పీల్ ఏమంటే, అంటే మీరు కన్ఫర్మ్ చేసుకోకుండా ఆ వార్త నిజమా అని కాకుండా మీకు మనసులో తోచింది వాట్సాప్ గ్రూప్లో, సోషల్ మీడియాలో పెట్టడం వల్ల ఏమైందంటే పోలీస్ డిఫేమ్ అవుతుంది. మేము అసాంఘిక శక్తులను మేము తొక్కేయాలని చెప్పి మేము ముందుకు పోతుంటే మీరు చేసే పనుల వల్ల మేము డిస్కరేజ్ అవుతాం. దీంట్లో ఒక పైసా కూడా దాంట్లో ఇది ఉండదు అనమాట. మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. మాతో కన్ఫర్మ్ చేసుకోండి, సార్ ఇట్లా ఉంది ఇట్లా ఉంది. కాకుంటే మీకు తెలపడంలో ఏంటంటే మేము ఈ బిజీ ప్రొసీడింగ్స్ చేయడం అది చేయడంలో కొంత డిలే జరిగిండొచ్చు, కానీ మేము దాంట్లో ఒక దాచిపెట్టి ఇది చేసే అవసరం అయితే మాకు లేదు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.